ఒక యాక్ట్రెస్ నే శోభిత మ్యారేజ్ చేసుకోవడం సీజన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈ ఆల్రెడీ సెలబ్రేటెడ్ యాక్ట్రెస్ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ది సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బైట్ వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ yes ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యు కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యు ఎనలైజ్ దట్ హౌ డు యూ అప్రషియేట్ ఇట్ అంటే ఇప్పుడు వీళ్ళ యాక్టర్స్ ఏ కదా చైతన్య గాని నాగార్జున గాని అందరూ సుమంతు సుశాంతు సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవర్న చేసుకోటంలో తప్పే ఉంది ఇన్ ఫ్యాక్ట్ see అట్ ద సమ్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య ముందు సమాంత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ లో ఎక్కడైనా జరుగుతున్నాయి it is not about uh, it is not for nag and sumanta those many family courts so many <laughs> so many jarutambe <laughs> uh, and uh, we should not blame the other person also what happens is between only a husband and wife yes ke, you cannot comment what happened and nobody is to blame also and as elders only a husband and And wife have have to to adjust with each other. And, uh, sometimes if they have to separate, ముందు కాదు కదండి సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ And separating and go on with your lives, and you uh, two people can still be friends, and still be friends, yes, right. Correct. I've seen many couples like that, but some couples keep fighting all their lives <laughs> and still live together. <laughs> I don't understand that. అదే అదే అంటే దీన్ని మీరు ఎప్రిషియేట్ చేస్తున్నారు కదా అంటే మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే సూపర్ స్టార్ కమింగ్ ఏంటండి అన్నపూర్ణ కాలేజ్ లీడింగ్ అమల్ గారు ఇప్పుడు సో ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఇస్ అ ఉమెన్ సుష్మా గారు దట్ ఈస్ వెరీ రేర్ వెరీ ఫ్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ఫ్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరేనండి అది కంట్రీ ఇన్ మెనీ ఇండస్ట్రీస్ ఇట్స్ వెరీ నైస్ దట్ Very when, rare. Women taking care when of finance an, department. Yes. Yes, correct. Correct. And uh Anupurna Studios and I'm very proud today. Yes, yes. And even uh, college law, mm. they are uh, twenty-five percent are women employees. You encourage them, I think. Definitely. Definitely. Kada? Definitely. And you see to that women occupy more place in Anpurna Studios. <laughs> because Annapurna Studios is named after uh, Annapurna <laughs>

of annapurna studio yes, success yes. and careers together. and mm. it's uh, great and that uh, both in uh, college and uh, the studios posh is in place that is protection against uh, sexual harassment yes so uh, that's implemented in both because uh, to make this place వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అన్నపూర్ణ కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫార్ గోయింగ్ అబ్బాయి అబ్బాయిలు ఎనిమి వస్తారండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి బికా పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని కమింగ్ బ్యాక్ కమింగ్ టు ద ప్రెసెంట్ మీ డాటర్ మీ లైఫ్ మీరు ఒకసారి వెనక్కి తిరిగిన దాకా మీరు అన్నట్టుగా నేను చదువుకుని ఉంటే బాగుండేదండి బట్ స్టిల్ నో రిగ్రెట్స్ అని చెప్పారు నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి మా పిల్లలు ఐ మీన్ ఎవరైనా నేను చదువుకుంటే బాగుండేది వాట్ డి అచీవ్ అని అనిపిస్తే వాట్ యు నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేనిదే మేము ఎక్కడ ఉంటాము అసలా బికాస్ ఆల్ ఆఫ్ ది కమ్ హోమ్ నేను కనపడాలి దట్ ఐ థింక్ మా దగ్గరే కాదండి ఎవరు ఎవరింట్లో అంతే కదా ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు నాన్న పిల్ల కొంతమంది నాన్నలు ఉంటారు అలా చూసుకునే నాన్న దేర్ ఉంటారు బట్ స్టిల్ మళ్ళీ ఏం ఉండదు కూర్చుని పక్కన కూర్చుని కౌర్లు అన్ని అవసరం అంతే అనమాట ఇప్పుడు తనైపోయింది మై గ్రాండ్ కమ్స్ హోమ్ అమ్మమ్ ఎక్కడా అని వస్తుంది ఇంట్లో ఉందంటే ఇంట్లో లేదు అంటే అదొక ఫేస్ మారిపోతుంది అంటే ఏదో వెలితి ఉంటుంది ఉంటుంది తెలియని వెలితి దట్ ఈస్ వాట్ మదర్స్ అంతే ఇంకా ఆడవాళ్ళ ముందు చేతిలో దండం పెట్టడం అదే మీ పాప విషయంలో మీరు ఆ అమ్మాయిని ఎంపవర్ చేయడానికి కానీ లేకపోతే షీ స్టాండ్ ఆన్ హర్ ఓన్ ఒక ఇండివిజువల్ గా గ్రోత్ వాటికి మీరు మిమ్మల్ని మీరు హౌ డు యూ లుక్ ఎట్ ఇట్ అండి నార్మల్ ఎవ్రీ మదర్ హ్యాస్ టు థింక్ లైక్ దట్ అండి నాకు ఎందుకంటే ముందు రోజుల్లో పిల్లల్ని ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి ఒక అత్తవారింటికి పంపించేస్తే సరిపోతుందని అప్పుడు అనుకునేవారు బట్ దోస్ డేస్ ఆర్ కంప్లీట్లీ గాన్ అండి అసలు ఎందుకంటే ఎడ్యుకేషన్ ఐ ఫీల్ ఎడ్యుకేషన్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దట్ వే బికాస్ చదివిస్తే ఒక ఆడపిల్లని చదివిస్తే అది ఒక మెచ్యూరిటీ ఉంటుంది షీ హ్యావ్ విల్ హ్యావ్ ద కాన్ఫిడెన్స్ టు మేక్ హర్ ఓన్ చాయిసెస్ పెళ్లి చేసుకుని చదువుకుంటుమా చదువుకొని మొత్తం చదువుకున్నాక పెళ్లి చేసుకుంటామా ఇట్స్ హర్ చాయిస్ అట్లీస్ట్ తన కాళ్ళ మీద తను నిలబడే ఆ పవర్ వస్తుంది డెట్లీ ఎడ్యుకేషన్ నవడేస్ అండ్ ఆల్సో యూ హ్యావ్ దట్ చదు కాదండి యూ హ్యావ్ దట్ కాన్ఫిడెన్స్ అండ్ ఎక్స్పోజర్ టు ఫేస్ ఎనీథింగ్ ఇన్ లైఫ్ ఇప్పుడు మా ఇంట్లో మా సంగీత మా పెద్దమ్మాయి సాహిత్య చిన్నమ్మాయి సంగీత ఈజ్ ఇన్ ఐటీ సో షీఈ్ వర్కింగ్ ఫర్ ద లాస్ట్ ఎన్నో ఇయర్స్ ఈవెన్ నౌ షీస్ వర్కింగ్ తను షీస్ వెరీ హ్యాపీ బికాస్ ఐ రిమెంబర్ తను యుఎస్ లో చదివి ఇండియా వచ్చినప్పుడు కొన్ని రోజులు బ్రేక్ తీసుకుంటాను అని అంటే మై ఫాదర్ సెడ్ అమ్మ డోంట్ గివ్ అప్ యువర్ జాబ్ యూ హ్యావ్ టు వర్క్ అంటిల్ యర్ లాస్ట్ డే ఇఫ్ యూ డోంట్ వర్క్ లైఫ్ ఇస్ గాన్ జస్ట్ లైక్ హిమ్ ఇస్ థింకింగ్ మనం వాజ్ ఇస్ లాస్ట్ మూవీ అలాగా తను కూడా సో షీ సేయింగ్ ఏబుల్ ల అమ్మా తనే చదివించుకుంటుందండి ఆన్ హర్ రోల్ షీ right just writing her 10th today was her last exam she is able to stand great kathunde great And then not looking for anybody's help not looking they were with me but uh, she didn't ever ask me for my help also great kathunde that, that's what it gives you she is very proud of herself and uh, sahitya is my second daughter uh, she is uh, బిట్స్ పిల్లాని స్టూడెంట్ షీ తన క్రెడిట్ తను చదువుకుని కంప్యూటర్ సైన్స్ అండ్ ఎకనామిక్స్ చేసి రైట్ నౌ ఆ ఫీల్డ్ కాదు షీ స్టార్టెడ్ ఇన్క్ ఫౌండేషన్ అని ఆయన ఎన్జిఓ ఎన్ ల్యాబ్ షీ వర్క్స్ విత్ ఆల్ ద తెలంగాణ వెల్ఫేర్ స్కూల్స్ టు పిల్లల్ని చదువుల్లోనే కాకుండా అకాడమిక్ లోనే కాకుండా వాళ్ళు వాళ్ళు క్రియేటివ్ గా దే రూరల్ విలేజెస్ లో కానీ వాట్ ఎవర్ ప్రాబ్లమ్స్ దే ఎదుర్కొంటారు కదా ఇంట్లో కానీ వాట్ దే పేరెంట్స్ దే దానికి ఎదుర్కొనే పవర్ ఇవ్వటానికి దే హెల్ప్ హెల్ప్స్ ఓకే ఇన్ ఇన్యాబ్ ఇఫ్ యు గూగుల్ అబౌట్ ఇన్లాబ్ యుల్ నో యు హ్యావ్ ఆల్ దీటైల్స్ ఓకే బట్ లాస్ట్ ఎయిట్ ఇయర్స్ ఇట్ అండి షీ వర్క్ ఫర్ టీచ్ ఫర్ ఇండియా అని ఆర్గనైజేషన్ దాంట్లో దే ప్లేస్ యూ ఇన్ గవర్నమెంట్ స్కూల్స్ యూ హావ్ టు టీచ్ ఇన్ గవర్నమెంట్ స్కూల్స్ ఆ టూ ఇయర్స్ కంప్లీట్ చేసి షీ సీన్ ఆల్ ద ప్రాబ్లమ్స్ ద చిల్డ్రన్ ఆర్ ఫేసింగ్ ఎవరైనా పిల్లల్లో ఎట్లా ఉంటుందంటే పిల్లల్ని కొడితే చాలు కొట్టి బెదిరించి చదివిస్తాం కాదు ప్రేమతో చదివించాలని కాన్సెప్ట్ ప్రేమతో చదివించాలి సో ఎవరైనా ఆ పిల్లలు బాయ్ స్కూల్ అండి బాయ్ స్కూల్ ఫోర్త్ గ్రేడర్స్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా దే గేవ్ ఫర్ సో మచ్ ట్రబుల్ సో ఇంటికి ఇంటికి వచ్చి నేను ఏంటమ్మాయి హౌ వాజ్ యూ డే టుడే అంటే డోంట్ వాంట్ టాక్ అబౌట్ ఇట్ అని వెళ్ళిపోయేది చిల్డ్రన్ సో ఆ స్లంస్ కి ఆ పిల్లలు ఎవరి రాకపోతే ఒకరోజు స్లమ్స్ కి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే అక్కడ పేగాడుకుంటా ఉన్నారు ఒకళ్ళ తాగి పడుకున్నారు అదే ఎన్విరాన్మెంట్ కదండి చూసేది పిల్లలు సో వాళ్ళకి ఫ్యూచర్ కూడా నేను ఎంత చదువుకుని ఎంత ఏం చేస్తే ఏంటి నా ఫ్యూచర్ కూడా ఇంతే కదా అని ఒకటి ఇన్స్పిరేషన్ ఉండదు వాళ్ళకి ఉండదు ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అది చదువుకుంటేనే వస్తుంది దే డోంట్ నో అట్ దట్ ఏజ్ అండ్ నేను చదువుకోకపోతే ఏం చేస్తారు కొడతారు దానికి ముందుకేసేస్తారు అంతే కదా సో షీ యూస్ టు గో మీ అబ్బాయి స్కూల్కి రాలేదండి రెండు బాధే అమ్మా అని చెప్పేది వాళ్ళు అదే కాదండి బాధ గోడదు అన్నదే కాన్సెప్ట్ కాన్సెప్ట్ అని చెప్పి వాళ్ళని నచ్చ చెప్పి మళ్ళీ బ్యాక్ టు స్కూల్ తీసుకొచ్చి ఇయర్స్ అండ్ ఇఫ్ ఐ కెన్ బి వెరీ సాటిస్ఫైడ్ ఫ్యూ చిల్డ్రన్ సో ఇప్పుడు వాళ్ళందరూ పిల్లలందరూ ది కేమ్ టు ఏడిపించి ఏడిపించేవారు తన్ని అటువంటి వాళ్ళు మళ్ళీ ఆ టూ ఇయర్స్ ఎండ్కి వచ్చేటప్పటికి దీది దీ దీ దీది అని స్టేజ్ రావడం సాహిత్య బర్త్డే వస్తే ఆ పిల్లలందరూ కలిసి సెలబ్రేట్ చేసి ఇప్పుడు కూడా తనతో టచ్ లో ఉంటారండి దిస్ ఈజ్ ఇయర్స్ బ్యాక్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి